సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రేషన్ కార్డు లేకుంటే స్కీమ్స్ రావా? రేవంత్ రెడ్డి ఏమన్నారో చూద్దాం. తెలంగాణలో 6 గ్యారెంటీల అమలుకు కాంగ్రెస్ సిద్ధమవుతున్న విషయం తెలిసిందే. ఇందుకోసం ప్రజాపాలన దరఖాస్తు పేరుతో ఇప్పటికే అప్లికేషన్ ఫామ్ సైతం సీఎం రేవంత్ రెడ్డి రిలీజ్ చేశారు. మొత్తం 5 గ్యారెంటీలకు ఒకే అప్లికేషన్ ఫామ్ రూపొందించారు. గురువారం నుంచి ఆశావాహుల నుంచి దరఖాస్తు స్వీకరిస్తున్నారు. దరఖాస్తుల స్వీకరణకు వచ్చే నెల 6 వరకు గడువు విధించారు. రాష్ట్రంలో ఇప్పటికే 89 లక్షలకు పైగా రేషన్ కార్డులు ఉన్నప్పటికీ లక్షలాది మంది కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. కేవలం రేషన్ కార్డు ఉంటేనే పథకాలు అందుతాయన్న ప్రచారంతో లక్షలాది మంది గందరగోళంలో ఉన్నారు. అయితే దీనిపై క్లారిటీ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. రేషన్ కార్డు ఉంటేనే పథకాలు అమలవుతాయన్నారు. తమ ప్రభుత్వం రేషన్ కార్డులు మంజూరు చేస్తుందని, రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియ అని చెప్పారు రేవంత్ రెడ్డి. రేషన్ కార్డు లేకున్నా ప్రస్తుతం పథకాల కోసం దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పారు. పథకాల కోసం దరఖాస్తు చేసుకునే టైంలో రేషన్ కార్డు వివరాలు నమోదు చేసే కాలంలో కార్డు లేదని రాయాలని సూచించారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.